ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుని సందేశం ఏంటో తెలుసుకుందామా మరి? తల్లి, నీ జీవితంలో అమృత గడియలు అనేవి మొదలయ్యాయమ్మా. ఈరోజు నీ సాయి వాక్కు విన్నావు అంటే ఆనందంతో ఎగిరి గంతులేస్తావు. ధన్యవాదాలు బాబా అని పరిగెత్తుకుంటూ నా గుడికి వచ్చి, తల్లి నువ్వు నాకు క్షమాపణలు, కృతజ్ఞతలు తెలియజేస్తావు. బాబా బిడ్డలకు ఒక గొప్ప విషయాన్ని అందించబోతున్నానమ్మా, అమృత గడియలు మొదలయ్యాయని చెప్తూ ఉన్నాను. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇటువంటి సందేశాలు నువ్వు వినలేవు. అయితే ఈరోజు నేను నా బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్తున్నానంటే, సాక్షాత్తు నా మాటల్లో నువ్వు విని తెలుసుకుంటే, ఏదైనా సరే మనం బాబా వారి నోటి నుండి వింటే ఆ తృప్తే వేరు కదా. ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా సాయినాథుడు ఏం చెప్తున్నారు విందామా? బాబావారు ఏమంటున్నారు అంటే, తల్లి గుర్తుపెట్టుకో, మార్పు అనేది సహజం. నీలో మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నీకు ఆనందం కూడా వస్తుందమ్మా. మంచి జరిగినా చెడు జరిగినా దైవ నిర్ణయం అని భావించి అడుగు ముందుకు వెయ్యి. అప్పుడే నీ పనులన్నీ సవ్యంగా సజావుగా సాగుతాయి బిడ్డ. నీ జీవితంలో చెడు జరిగిందని బాధపడుతూ కూర్చుంటే మంచి పనులకు నాంది ఎలా పలుకుతావు చెప్పు తల్లి? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఇప్పుడు నీ మనసులో ఎంతో బాధ గూడు కట్టుకుని ఉంది కదూ. అలాంటి సమయంలో కూడా బాధపడకూడదు. వెంటనే నీ బాబాను గుర్తు చేసుకో. క్షణంలో నేను నీ ముందుకు వచ్చి మరీ నీ బాధ అంతా తొలగించేస్తాను. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నీ తండ్రిని ధ్యానిస్తూ ఉండమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా సరే ఆకలి వేస్తే ఆహారమే కదా తింటావు. అలాగే నీకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది నీ గుణాన్ని మాత్రమే. నువ్వు ఎలాంటి కులంలో పుట్టినా అందరూ నీలోని మంచితనమే చూస్తారమ్మా. నీది ఎంత గొప్ప మతమైనా సరే అందరూ చూసేది మానవత్వం మాత్రమే. ఇక్కడ ధనం ఉంటే ధనవంతులు అంటారు, దానం చేస్తే భగవంతుడు అంటారు. బిడ్డ, ఆ విషయాన్ని ఎప్పటికీ నువ్వు మర్చిపోవద్దు. ఈ విషయం తెలియక ఎంతోమంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు. కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్లు చెయ్యి. ఆ భగవంతుని స్థానంలో నువ్వు కూడా ఉండమ్మా. ఎందుకో తెలుసా?
నీకు ఒక మంచి పేరు వస్తే నీకన్నా నేనే ఎక్కువ సంతోషిస్తాను. నీ సంతోషం కంటే నా సంతోషమే ఎక్కువ అవుతుంది తల్లి. సాయం చేసే గుణం ఉన్నవారు ఎప్పుడూ మంచి స్థాయిలోనే ఉంటారమ్మా. బాబా, మీరు ఎప్పుడూ మాతోనే ఉంటూ నన్ను మా కుటుంబాన్ని కాపాడండి అని కోరుకునే నువ్వు ఇకపై సమాజమంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించు. ఇక నీ కుటుంబాన్ని నేను రక్షిస్తానమ్మా. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా అడిగేస్తే స్థాయికి వచ్చావు అంటే నీలో దయాగుణం పెరగడమే కాకుండా నువ్వు పూర్తిగా మారిపోయావు. ఎందుకంటే ఈ బాబా కోరుకున్నట్లుగా నువ్వు సమాజం బాగుండాలి, అందరి బిడ్డలు సంతోషంగా ఉండాలి, ప్రతి బిడ్డ ధర్మ మార్గంలో నడవాలి అని నువ్వు ఎప్పుడైతే నా మార్గంలోనికి వస్తావో, నువ్వు ఎప్పుడైతే నువ్వు కూడా సమాజం బాగుండాలని, నీ చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటావో, నువ్వు పూర్తిగా నా బిడ్డగా మారిపోయినట్లే. నీలో ఈ మార్పు కోసమే కొన్ని నీకు పరీక్షలు వస్తూ ఉన్నాయి తల్లి. అవన్నీ తట్టుకోలేక అలసిపోయి, బాబా నాకే ఎందుకు ఇన్ని క్లిష్ట పరిస్థితులు, ఎందుకు ఇన్ని సమస్యలు తెచ్చారు అని నా దగ్గర బాధపడుతూ ఉంటావు. ఇవన్నీ కూడా నువ్వు బాగుండాలనే నేను చేస్తున్నానమ్మా. బాబా అందరూ బాగానే ఉన్నారు, కానీ నేను మాత్రం ఎలాంటి మార్పు లేకుండా అలాగే ఉండిపోయాను. నన్ను కూడా ధనవంతులను చేయండి తండ్రి, నేను కూడా ఆనందంగా ఉండాలని అనుకుంటున్నాను బాబా అని నువ్వు ఎంతగానో నన్ను కోరుకుంటూ ఉన్నావు కదా తల్లి. నేను నీ ప్రతి ప్రార్థన వింటున్నానమ్మా. సరే, ఇక నేను నీకు మాట ఇస్తున్నాను, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతోంది. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకుని తృప్తిపడు. ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే మనశ్శాంతి ఉంటే ఎక్కడైనా ఆనందంగా గడపవచ్చు. బాబా నాకు ధనాన్ని ప్రసాదించమంటే నాకు ఏవో ఒక మాటలు చెప్పి సముదాయిస్తున్నారు కదూ అని అనుకుంటున్నావా తల్లి నువ్వు? కానీ ఈ తండ్రి చెప్పేదే నిజమని నువ్వే అంటావమ్మా. నేను ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో తల్లి. కోట్ల ఆస్తి ఉన్నా కడుపు నిండా తిండి తినలేని పరిస్థితి ఎంతమంది ఉందో చెప్పు. అలాంటి వారిని చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఎంత సంపాదించి ఏమి లాభం, కడుపుకు కావలసింది తినలేకపోతున్నామని ఎంతమంది బాధపడుతున్నారు ఒక్కసారి అర్థం చేసుకో. ఎన్ని కోట్లు సంపాదించినా రాత్రి పడుకోగానే నిద్ర రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తల్లి. కోకొల్లలుగా నువ్వు అన్నం తినగానే పడుకుని నిద్రపోతున్నావు. నువ్వు దానికి సంతోషించాలి తల్లి. ఎప్పుడు ఈ బాబా నీకు మంచి కోరే చెప్తాను కదా, నేను ఖచ్చితంగా నువ్వు అడిగినవన్నీ ప్రసాదిస్తానమ్మా. దానిలో ఐశ్వర్యం కూడా ఉంటుంది. కానీ అప్పటి వరకు నీ బాబా చెప్పే మార్గంలో నువ్వు నడవాలిగా. నడిచి చూడు తల్లి. ఎప్పుడు లేని దానికోసం ఆరాటపడకూడదు. నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవో ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది తల్లి. ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు చెప్పు. కనుక నువ్వు కూడా కాలానికి తగ్గట్లుగా మారిపోతూ ఉండాలి. అప్పుడే కదా నీ జీవితం బాగుంటుంది. ఈ జీవితం అనేది అన్నింటినీ పరిచయం చేసే వెళ్తుంది తల్లి. తిండి లేని రోజులను, తినడానికి సమయం దొరకని రోజులను, నిద్ర లేని రాత్రులను, నిద్ర పట్టని రాత్రులను, ఓటమి గెలుపులు ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాలను, తోడుగా ఉండే బంధాలను, ఏడిపించే చుట్టాలను, ఒంటరిగా బాధపడే క్షణాలను, ఇలా ఎన్నింటినో నీ జీవితం నీకు పరిచయం చేసింది కదూ. ఇవన్నీ కూడా నువ్వు దాటాల్సిందే బిడ్డా. ఇవన్నీ నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఎదుర్కోవాల్సిందే. అన్నింటినీ తప్పకుండా దాటి తీరవలసిందే. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతూ కూర్చుంటే అక్కడితో ఈ జీవితమే ఆగిపోతుంది బిడ్డ. గుర్తుపెట్టుకోమ్మా, తినే ఆహారంలో విషం ఉంటే ఎంత ప్రమాదమో, చెవిలో అలాంటి వార్త ఉన్నా అంతే ప్రమాదం. తినే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటావో వినే మాట కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. అలాగే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా అంతే జాగ్రత్తగా మాట్లాడాలి. నీకు వచ్చే కొన్ని ఆపదలకు కారణాలు కూడా నువ్వు వినే కొన్ని మాటలు బిడ్డా. ఈ విషయం నీకు తెలీదు. తెలిసే సమయానికి పరిస్థితులు చేజారిపోతాయమ్మా. అలాంటి పరిస్థితిని ఎప్పుడూ కూడా నువ్వు తెచ్చుకోవద్దు. చూడు తల్లి, ఒక్కసారి ఆలోచించు. నువ్వు వినే కొన్ని మాటల వల్ల నీ స్వభావం మారిపోతూ ఉంటుంది. కనుక చాలా వరకు కూడా మంచి మాటలే వింటూ ఉండు. చెడు చెప్పేవారికి దూరంగా ఉండు. జాగ్రత్త బిడ్డ. ఒకరిని దూషించడం ఎంతో ప్రమాదకరం. తప్పు అమ్మాది. మాట్లాడే మాట జాగ్రత్త. నిజం మాత్రమే మాట్లాడు తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుంది. నిజాయితీగా ఉండు బిడ్డా. ఈ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు, ఆలోచించవద్దు. వాటన్నింటినీ నేను చక్కబెడతాను బిడ్డా. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తానమ్మా.
అందులో ఎటువంటి సందేహము లేదు. నువ్వు నా బిడ్డవి తల్లి. నీ బాబా బాగోగులు చూసుకోవాల్సింది నాకు నీ బాధ్యత నాదే. ఇది కేవలం ఒక భక్తునికి సంబంధించిందే కాదు, ఒక బిడ్డకు తండ్రికి ఉన్నటువంటి సంబంధం. నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించి నువ్వు ఆనందంగా ఉండటం చూసేంత వరకు నేను నా బాధ్యతను మర్చిపోను తల్లి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను విను. ఎప్పుడు కూడా నిజం మాత్రమే మాట్లాడు, నిజాయితీగానే ఉండు. జరిగిపోయిన దానిని తలచుకుని బాధపడవద్దు, ప్రశాంతంగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తిగా పడు ఉండు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదూ? నువ్వు ఎంతైతే కష్టపడతావో నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా భగవంతుడు ఇచ్చే తీరుతాడు. నీకు ఇంకా కావాలంటే దానిపై ఇంకా శ్రమించాల్సిన పని ఉందని గుర్తుపెట్టుకో. నువ్వు కోరింది నీకు దక్కడం లేదు అంటే నువ్వు దానికి తగ్గ శ్రమ చేయడం లేదని గుర్తుంచుకో. నీ ఫలితానికి ఎంతైతే శ్రమించాల్సి ఉంటుందో అంత శ్రమను నువ్వు చేయాల్సిందే. దానికి తగ్గ మార్గాలు వంద మార్గాలు నేను నీకు చూపిస్తూ ఉంటాను. అందులో ఎలాంటి సందేహము ఎప్పుడూ ఉండవద్దు. నువ్వు గెలిచేంత వరకు నువ్వు ఏ దారిలో వెళ్ళాలో కూడా నేనే దారి చూపిస్తాను. ఈ సాయి తండ్రి ఉండగా నువ్వు అలాంటి వాటి గురించి దిగులు చెందాల్సిన పని లేదు తల్లి. అన్నీ నేనే చూసుకుంటాను. ఇక నీకు సాయి చెప్పింది అర్థమైందని, ధైర్యంగా ఉంటావని, ఈ బాబాపై నమ్మకంతో ఉంటావని, నువ్వు ఏది అడిగినా సరే నీ ప్రతి ప్రశ్నకు నా సమాధి నుండే సమాధానం ఇస్తానని, ఇకనైనా నిన్ను నువ్వుగా మార్చుకుంటావని, నువ్వు ఎలా ఉన్నావో ఓ అలాగే ఉంటావని, మంచిగానే ఉంటావని, చెడ్డవారి మాటలు విని చెడు వైపు మాత్రం ఆకర్షితులు అవ్వొద్దని తల్లి నీ బాబా నేను ఎంతగానో చెప్తున్నాను. అర్థం చేసుకో. ఇన్ని రోజులు ఇంత నిజాయితీగా ఉన్న నువ్వు ఇప్పుడు పొరపాటున తప్పు చేస్తే నీ శ్రమ అంతా కూడా వృధా అయిపోతుంది. బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. నీ జీవితం మళ్ళీ మొదటికి పెట్టాల్సి వస్తుందమ్మా. అందుకే ఎప్పుడు ఏది చేయాలన్నా ఒక్క మాట ఈ సాయికి చెప్పు. నా అనుమతి దొరికిన వెంటనే నువ్వు నీ పనిని మొదలు పెట్టుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహము లేదు. నీవు ఏ పని అయితే చేయాలి అనుకుంటున్నావో, ఏ పని చేయకూడదు అనుకోది నీకు నేను తెలియజేస్తాను. ఏది నీకు న్యాయం అనిపిస్తుందో ఆ పనిని మాత్రమే నువ్వు చేస్తావు. నీ మనసు నీకు ముందే చెప్తుందమ్మా, చెడు వైపు ఆకర్షితులు అవ్వవద్దు అని.
ఆ సమయంలో ఈ బాబా మాటలు కూడా నీకు గుర్తొస్తాయి కూడా. తల్లి, ఎప్పుడైతే నీకు అది చెడు అని అనుమానం కలుగుతుందో కన్నెత్తి కూడా దానివైపు చూడవద్దు. వీలైనంత దూరంగా పారిపో. నీకు ఒక మంచి జీవితాన్ని నేను రాసిపెట్టి ఉంచాను బిడ్డా. దానికి ఎప్పటికీ నువ్వు చేజార్చుకోవు. నీ చేతులారా దానిని కాలదన్నుకోవద్దు. కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా. నేను చెప్పిన ప్రతి మాట నిజమవుతుంది తల్లి. నీకు నేను ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తాను. నీ ప్రతి కోరిక నేను తీరుస్తాను బిడ్డా. ఇక దాని గురించి, నీ జీవితం గురించి అస్సలు ఆలోచించవద్దు. నాపై భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. నీకైన పనులన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. కేవలం నువ్వు నీ లక్ష్యం వైపు మాత్రమే పోరాడుతూ ఉండు. ఓటమిని ఒప్పుకోవద్దు. ఎంత కష్టం వచ్చినా నాకు చెప్తూ ఉండు. వాటిని నేనే చూసుకుంటాను. తల్లి, నువ్వు సంతోషంగా ఉండు. నీ కుటుంబంతో ఆనందంగా గడుపు. ఇక నీకు రావాల్సిన విజయాలన్నీ ఒక్కొక్కటిగా వాటంతట అవి నీకు ఎదురవుతాయమ్మా. అప్పుడు అర్థమవుతుంది నీకు, నా బాబా నాకు ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తున్నారు అని. పరుగు పరుగున నా షిరిడీకి వస్తావు తల్లి. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఎప్పటిలాగా నీ కష్టాలు చెప్పుకోవడానికి రావు తల్లి. ఈసారి నీ సంతోషాలను మాత్రమే నాతో పంచుకోవడానికి రాబోతున్నావు. ఈ బాబాకు ధన్యవాదాలు చెప్పుకోవడానికి వస్తున్నావు. చూస్తూ ఉంటానమ్మా, నా తల్లి కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదూ బిడ్డా, నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నానమ్మా అని తన బిడ్డలకు ఎంత గొప్ప వరం ఇచ్చారండి. ఎందుకంటే తన బిడ్డల యొక్క ప్రతి కోరిక తీర్చి ఎప్పుడు మనం మన సమస్యలను బాబాగారికి విన్నవించుకోవడానికి సాయినాథుని గుడికి వెళ్తూ ఉంటాము, షిరిడీకి వెళ్తాము, మనకు మనసు ప్రశాంతంగా ఉంటుందని కొంతమందికి వెళ్తూ ఉంటాం కదా. ఈసారి అలా కాదండి, మన విజయాలను, మనకు వచ్చిన సంతోషాలను సాయినాథునితో పంచుకోవడానికి మనం బాబావారి దగ్గరికి షిరిడీకి గుడికి వెళ్తూ ఉన్నాం. బాబా గారు కూడా వెయ్యి కళ్ళతో నా బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్తున్నారు. బాబా బిడ్డకు నేను విజయాన్ని ప్రసాదించాను, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆ విషయాలన్నీ నాకు చెబుతోంది నా తల్లి. ఈరోజు జరిగిన ప్రతి విషయం నాకు చెబుతుంది, ఎంతో పొంగిపోతుంది అని సాయిన నేను ఎంతో సంతోషిస్తానని తన ప్రియమైన బిడ్డ కోసం వేయి కళ్ళతో మన సాయినాథుడు ఎదురు చూస్తూ ఉంటానని చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి అలాంటి రోజులు అతి త్వరలోనే ప్రతి సాయి బిడ్డకి కూడా రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ప్రతి బాబా బిడ్డ ఎంతో ఆనందంగా సంతోషంగా సాయినాథుని దగ్గరికి వెళ్ళి, బాబా ధన్యవాదాలు తండ్రి, ఇన్ని రోజులు నా నిరీక్షణకు ఒక గొప్ప బహుమతిని నాకు ఇచ్చారు, ఎంతో సంతోషాన్ని నాకు ఇచ్చారు తండ్రి, ధన్యవాదాలు. నాకు ఏం మాట్లాడాలో కూడా ఏం చెప్పాలో కూడా నాకు తెలియడం లేదయ్యా, నువ్వు నాకు ఎం నాతో ఉన్నందుకు శతకోటి వందనాలు తండ్రి అని సాయినాథునికి చెప్పుకొని అటువంటి రోజు ప్రతి సాయి బిడ్డ జీవితంలో అతి త్వరలో రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని నేను ఈరోజు మీతో పంచుకుంటున్నందుకు ఎంతో సంతోషంగా ఉందండి. నా దేవి నవరాత్రులు వస్తున్నాయి. దేవి నవరాత్రులు దసరా పండుగ అంటే మరో విశేషం కూడా ఉంది కదా ఫ్రెండ్స్. బాబావారి పుణ్యతిథి. బాబావారి పుణ్యతిథి అంటే బాబావారి సాయి బిడ్డలకు ఎంతగానో ఎంతగానో బాబా పుణ్యతిథిని జరుపుకుంటాం. మరుపురాని మరలా సంవత్సరం వరకు కూడా గుర్తులతోటి మనం జీవిస్తూ ఉంటాం. నిజంగా ఆ రోజు షిరిడీలో ఉంటే మన జీవితం ధన్యమైపోతుంది. బాబా గారి బ్లెస్సింగ్స్ని మనం స్వయంగా పంచుకుంటాం. బాబావారు సాక్షాత్తు మనను ఆశీర్వదిస్తున్నారు, షిరిడీకి పిలుస్తున్నారు. మరి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు friends? Trains book booking open అయిపోయాయండి. ఎస్టర్డే ఓపెన్ అయిన ట్రైన్ టికెట్స్. మీరందరూ కూడా ఆ ప్రయత్నంలో ఉండండి. బాబావారి దగ్గర నుంచి మనకు పిలుపు వచ్చేసింది అని ఈ సందేశం ద్వారా మీ అందరితో నేను పంచుకుంటూ ఉన్నాను. నిజంగా ఎన్నో ఎన్ మనం ఇక్కడున్నా కూడా బాబావారు మనల్ని చూస్తూ ఉంటారండి. కానీ షిరిడీలో ఉన్న అనుభూతి, ఆ అనుభవం మాటల్లో చెప్పలేనిది. చూశారు కదా ఫ్రెండ్స్, గురు పౌర్ణమికి బాబావారు నన్ను ఒక ఎయిట్ డేస్ నైన్ డేస్ టిక్కెట్లు అనేవి రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళాం. మరి బాబావారు తన ముద్దు బిడ్డగా నన్ను ట్వంటీ డేస్ అయితే బాబాగారు గురు ప మొన్న గురు పౌర్ణమికి ఉంచుకున్నారు. అది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. ఎన్నో రిటర్న్ టికెట్స్ అయిపోయాయి. మరి ఆ ఇరవై రోజుల్లో ఎన్ని అనుభూతుల్ని మనం బాబావారితో పంచుకున్నానో కొన్ని మీరు చూశారు, కొన్ని నేను వివరించి చెప్పాలనుకున్నా కూడా చెప్పలేనివి కొన్ని ఉండవచ్చు. లైవ్లో కూడా మీరు చూడటం జరిగింది కదండి బాబావారిని. మన ద్వారకామాయి మన కోసం మన బాబా ఎదురు చూస్తూ ఉన్నారు. ధూని దగ్గర బాబావారి దగ్గర బాబావారు మన కోసం, నీ కోసమే తల్లి నిరీక్షిస్తున్నానమ్మా అని చెప్పి బాబావారి కోసం మనం పరుగులు పెట్టాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. నిజంగా దసరా ఉత్సవాల్లో మీరందరూ కూడా బాబావారి దగ్గరకు మనందరం ఈ లోపల ఎన్నో సంతోషాలను మనం పంచుకున్నాం. అవన్నీ బాబావారితో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోదాం. బాబావారు కూడా పిలుపునిచ్చారు కనుక మనకి ఇంకెందుకండి ఆలస్యం. తప్పకుండా టికెట్స్ అవన్నీ ఓపెన్ అయిపోయారు కాబట్టి మనందరం కూడా బాబావారికి వీలైన వీలవ్వకపోయిన పనులన్నీ పక్కన పెట్టేసి బాబావారి కోసం ఆ పుణ్యతిథి రోజు సాయినాథుని కోసం ఒక్క అడుగు ముందుకు వేద్దాం. ఆ తర్వాత సాయినాథుడే మనకు చూసుకుంటారండి. నీవు చేయవలసింది ఒక్కటేనమ్మా, నువ్వు సంపాదించిన ధనంలో కొంత భాగాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించు. అలా వినియోగించి చూడు, నీకే తెలుస్తుంది ఖచ్చితంగా మార్పు ఎలా ఉంటుంది అని. నీకు ఇంకా రెట్టింపు ధనాన్ని నీ సాయి నీ సొంతం చేస్తాను. ఇక రాబోయే రోజులన్నీ కూడా నీవు రాసి పెట్టుకో బిడ్డ. ఎక్కువగా నువ్వు ఏం చేయాలి అంటే కనుక మంచిగా మాట్లాడు, మంచిగా నడుచుకో, కోపాన్ని తగ్గించుకో, మొండితనం తగ్గించుకో. ఎందుకో తెలుసా, ఖచ్చితంగా రాబోయే రోజులు నీవే కనుక అలాంటి చోట కోపము, మొండితనము ఇలాంటివి ఉంటే పని జరగదమ్మా. ఎప్పుడు కూడా సామరస్యంగా, సానుకూలంగా, శాంతియుతంగా వెళ్తేనే పనులన్నీ చక్కబెట్టుకుంటావు. నీకు వచ్చిన అదృష్టాన్ని నువ్వు సొంతం చేసుకుంటావు, ఉపయోగించుకోగలుగుతావు. అలా కాకుండా కోపాన్ని ప్రదర్శిస్తూ మొండిగా ఉంటే వచ్చిన అదృష్టం కాస్త చేజారిపోతుంది. జాగ్రత్తగా ఉండు. ఇక నీకు చక్కగా ఈ నవరాత్రులు లోపలే నీలో ఇవాళ మార్పులన్నీ రావాలి తల్లి. ఎవరైతే నీకు ఇలా ఉండాలి అనుకుంటున్నారో వారి దశ అనేది తిరగబోతుంది. దశ ఎలా తిరగబోతుంది సాయి, ఎలా అనుగ్రహించబోతున్నారు అని ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకుంటావు. ఎందుకు అంటే అదృష్టం అనేది నీకు రాబోతుంది. నువ్వు ఎలా ఉంటావు అంటే చాలా ధైర్యంగానే ఉంటావు. ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అన్నీ ఉండబోతున్నాయి. కానీ కష్టాల నుంచి ఉన్నతమైన శిఖరాన్ని ఎదగటానికి ఇది ఒక అద్భుతమైన తరుణం తల్లి. నీకు వచ్చే నవరాత్రుల్లో నీ దశను మార్చేసి నీ ఆదాయం కోట్లు దాటుతుందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సాయి నేను మాట ఇస్తున్నాను కనుకనే ప్రతి అంశాన్ని కూడా, ప్రతి ఒక్క విషయాన్ని కూడా, అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళు బిడ్డా. నీకు వచ్చిన దానిలో పది మందికి సహాయం చేస్తూ ఉండు. నీకు వచ్చిన దాంట్లో పది మందికి సహాయం చేస్తూ ముందుకు వెళ్తే రోజులన్నీ కూడా నీవే. ఇక సంవత్సరం ఈ సంవత్సరానికి నీకు చక్కగా సమాజంలో ఉన్నత శిఖరాలను నువ్వు అధిరోహించబోతున్నావనే చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా, అంతటి అదృష్టాన్ని నీ సాయి ఈ ద నవరాత్రుల లోపలే నీకు తీసుకురాబోతున్నాను నీ ముందుకు. నీకు ఈ వచ్చి ఈ సంతోషాలన్నీ నా పంచుకోవడానికి షిరిడీకి పరుగు పరుగును వస్తావు. కోట్లకు పైగా ఆస్తులు సంపాదించుకుపోతున్నావమ్మా. ఏది పట్టుకున్నా బంగారమే, ఏ పని మొదలుపెట్టినా లాభాలే, నష్టం అనేది ఉండదు. ఎక్కడ పెట్టుబడి పెట్టినా వందింతల లాభాలు నీకు వస్తాయి. ఇంట్లో ఆనందాలు ఉంటాయి, పిల్లలతో ఆనందాలు ఉంటాయి, ఆరోగ్యాలు బాగుంటాయి. ఎటు వెళ్ళినా ఏం చేసినా కలిసి వస్తుందని నేను మొదటి నుంచి చెప్తున్నా. ఏ పని కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి, విజయాలు నీ వెంటుంటాయి. సమాజంలో పేరు, ప్రతిష్టలు, కీర్తి, ఆస్తి, ఐశ్వర్యం అన్నీ కూడా నీకు ఉంటాయి. నీకు నీ బిడ్డల నుంచి కూడా గొప్ప అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి ఈ అదృష్టాలన్నీ పంచుకోవడానికి కదా నీ సాయిని వదిలిపెట్టవు బిడ్డ. నీకు కావలసిన సమయానికి నీకు ఏది కావాలో ఆ సమయానికి అందిస్తూనే ఉన్నాను కదా. నీ చెయ్యి ఎప్పటికీ విడువనమ్మా. నా బిడ్డల చెయ్యి నేను విడుచుకుంటానా చెప్పు. ఒక తండ్రికి తల్లికి ఐదు మంది బిడ్డలు ఉంటే ఐదు మందిని సమానంగానే చూసుకున్నట్లుగా ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడరు కదా. ఎవరికి ఏ సమయంలో ఏది ఇవ్వాలో నాకు తెలుసు. అలాగే నీ సాయి కూడా ఇక మిగిలిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా త్వరలోనే అదృష్టాన్ని అందించబోతున్నాను. బాధపడవలసిన పని లేదు బిడ్డ, ధైర్యంగా ఉండండి. నా బిడ్డలకు ఎప్పుడూ కూడా నేను విడిచిపెట్టను అంటూ సాయినాథుడు ఎంతో అద్భుతంగా మా ఈ సందేశంలో మనకు తెలియజేశారు కదండి. నిజంగా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని అందించారు కదూ. మరి మనకు షిరిడీ నుంచి ఈ నేను నీకు అందిస్తున్నానమ్మా ఈ శుభ సందేశాన్ని, నువ్వు అతి తొందరలోనే నా షిరిడి దర్శించగలుగుతావు అని చెప్పి బాబాగారు చెప్తూ ఉన్నారు. నిజంగా నాకు కూడానండి బాబావారి పిలుపును అందించాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. లేదన్నా ఇంట్లో కూడా బాబాగారికి ఎప్పుడు కూడా మీరు చూస్తున్న వీడియోలో అదంతా కూడా నేను ఆ విధంగా డెకరేషన్ బాబావారికి పూలు పెట్టుకుని బాబాగారికి దగ్గరగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాను. మనం ఎంతసేపు అయినా సరే బాబావారికి ఏదో ఒక యాక్టివిటీస్లో బాబావారికి దగ్గరగా ఉంటూ మీతో మాట్లాడుతూ అవ్వచ్చు. మీతో అంతసేపు ఆ సందేశాల రూపంలో బాబావారు మాట్లాడి ఉంచుతున్నారు అంటే సాయినాథుని కృపయే అనుకుంటాను నేను. మీరందరూ కూడా నాకు బాబా ఇచ్చిన గిఫ్ట్గా భావిస్తాను. మనందరము కూడా ఇలా సాయినాథుని స్మరణలో ఉండడానికి బాబావారు గొప్ప అవకాశంగా ఇచ్చారని చెప్పి భావిస్తూ నేను మరలా మీ అందరితో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.